హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to thisislavanyastoryschannel. ఈరోజు ఈ వీడియోలో అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చాను. అదేమిటి అంటే, చాలామంది పిండి దీపాన్ని చేస్తారు. అది ఎలా చేస్తారు అంటే, నీళ్లు పిండి కలిపేసి దానితో పిండి ప్రమిదను చేసి ఒత్తిని వేసి దీపాన్ని వెలిగిస్తారు. అయితే అలా చేసిన దీపం అది పూజకు నిషేధం. ఇది స్వయంగా పద్మపురాణంలోనే చెప్పబడింది. చాలామంది తెలియక ఇలానే పిండి దీపాన్ని చేసి దాన్ని దేవుడి ముందు వెలిగిస్తారు. అది చాలా దోషాన్ని కలుగజేస్తుంది. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే అవుతుంది. ఇది స్వయంగా శ్రీకృష్ణుడే భగవద్గీతలో చెప్పారు. శ్రీ పద్మపురాణం ప్రకారం పిండి దీపానికి ముఖ్యంగా ఐదు వస్తువులు కావాలి. అవి ఏమిటి అంటే ఆవు పాలు, అరటిపండు, బెల్లం, నీళ్లు, అలాగే వరిపిండి. ఈ ఐదు వస్తువులతోనే మనం పిండి దీపాన్ని తయారు చేసుకోవాలి. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని అందులో బెల్లం తురుము అలాగే ఒక అరటిపండు వేసుకుని ఈ రెండింటిని మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే అరటిపండు ముక్కలు లేకుండా మెత్తగా స్మాష్ అవుతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరిపిండి తీసుకుని దానిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మనం ఆవు పాలను తీసుకోవాలి. ఆవు పాలు కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. చివరిగా కొద్దిగా నీళ్లను కూడా యాడ్ చేయాలి. నీళ్లు కనీసం ఒక్క చుక్కైనా తప్పనిసరిగా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఆవు పాలు లేవు అనుకుంటే కనుక నీళ్లు, వరిపిండి, కనీసం బెల్లం, అరటిపండుతోనైనా సరే ఈ పిండి దీపాన్ని తయారు చేసుకోవచ్చు. ఒకవేళ అరటిపండు కూడా లేదు అనుకున్నప్పుడు బెల్లం తప్పనిసరిగా అందరి ఇంట్లోనే ఉంటుంది. కనీసం వరిపిండి, నీళ్లు, బెల్లంతోనైనా ఈ పిండి దీపానికి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ పిండి మొత్తాన్ని మనకు ఎన్ని దీపాలు కావాలో అన్ని దీపాలకి కొన్ని ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న పిండికి నాకు రెండు ఉండలు అయ్యాయి. ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు దీపాన్ని తయారు చేసుకోవాలి. మీరు ఎక్కడైనా గుడిలో కానీ లేదా పూజలో కానీ గమనించినట్లయితే చాలామంది ఒక్కొక్క దీపానికి ప్రత్యేకంగా ఒక్కొక్క ప్రసాదాన్ని నివేదిస్తూ ఉంటారు. అలాగే ఈ పిండి దీపానికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటి అంటే, మనం ప్రత్యేకంగా ఈ పిండి దీపానికి నైవేద్యాన్ని సమర్పించనక్కర్లేదు. ఈ పిండి దీపంలోనే ఐదు రకాల వస్తువులు వేశాం. తరువాత ఆవు నెయ్యి ఒత్తులతో కలిపి ఏడు రకాలు అవుతుంది. అంటే ఈ దీపానికి నైవేద్యాన్ని మనం కింద ప్రమిద రూపంలోనే సమకూర్చామన్నమాట.
మీకు అర్థమైందా? ఇప్పుడు ఈ దీపం తయారయ్యాక దీనికి వెంకటేశ్వరుని నామంలాగా గంధంతో బొట్టు పెట్టుకుని తర్వాత కుంకుమతో దీనిని అందంగా అలంకరించుకోవాలి. దీపం లక్ష్మీనారాయణ స్వరూపం. దీపానికి ఎప్పుడు విశేషమైన అలంకరణ చేస్తే అది చాలా ఆనందాన్ని, అందాన్ని కూడా ఇస్తుంది. అలాగే నారాయణుడికి అలంకార ప్రియుడు అని పేరు ఉంది. అందుకని నారాయణ స్వరూపమైన దీపాన్ని మనం ఎప్పుడూ కూడా చాలా చక్కగా పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించుకోవాలి. అలాగే తగినన్ని పూలు కూడా పెట్టుకోవాలి. ఏదైనా మన ఓపిక సానుకూలతను బట్టి చేసుకోవచ్చు. ఇప్పుడు పిండి దీపం తయారైపోయింది. పిండి దీపానికి ముఖ్యంగా పర్వదినాలలో చేసేటప్పుడు పద్మం ముగ్గు తప్పనిసరిగా వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. అష్టదళ పద్మం ముగ్గు అలాగే పిండి దీపం ఇక విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పడంలో ఏ సంకోచం లేదు. మరి ఈ పద్మం పైన డైరెక్ట్గా మనం దీపాన్ని పెట్టకూడదు. అలా పెడితే అది చాలా దోషం అవుతుంది. భూదేవి ఎంతటి వారైనా భరిస్తుందట కానీ దీపం కాంతిని మాత్రం అసలు భరించలేదట. అందుకని దీపం కింద తప్పనిసరిగా రెండు తమలపాకులు లేదా ఏవైనా ఆకులు వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తమలపాకుల విషయానికి వస్తే తమలపాకు లక్ష్మీప్రదం. కానీ నేను వీడియోలో చూపిస్తున్న తమలపాకు మొనలు మాత్రం జ్యేష్ఠాదేవి నివాసం, అంటే దరిద్ర దేవతకు నివాసం. అందుకని ఆ మొనలు త్రుంచుకుని అప్పుడు మనం పూజకు తమలపాకును ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ఇది లక్ష్మీప్రదం. ఆ తమలపాకుల పైన ఈ దీపాన్ని పెట్టుకుని ముందుగా చాలామంది ఒత్తిని వేసి అప్పుడు నెయ్యిని వేస్తారు. అలా కూడా చేయకూడదు. ముందుగా దీపంలో మనం నెయ్యిని వడ్డించాలి. ఆ నెయ్యి వేశాక అప్పుడు వత్తులను వేసుకోవాలి. ఇది కూడా మీకు చిన్న విషయంగా కనిపించవచ్చు, కానీ ఇది చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఇంత శ్రమపడి మనకు పూజలో చేసిన ఫలితం తప్పనిసరిగా దక్కాలి కదా. ఇక వత్తుల విషయానికి వస్తే చాలామందికి ఉన్న పెద్ద డౌట్ ఎన్ని ఒత్తులు వేయాలి, అలాగే ఎన్ని పెట్టాలి అనేసి. ఒక మంత్రం ఉంది, సాధ్యం త్రివర్తి సంయుక్తం అని. అంటే మూడు ఒత్తులు కలిపితే ఒక వత్తి. అంటే మనం రెండు ఒత్తులు వేయాలి అనుకుంటే ఆరు ఒత్తులతో చెయ్యాలి అన్నమాట. మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి. మీరు వీడియోలో చూస్తున్న విధంగా అంటే మూడు ఒకటి మూడు ఒకటి. అక్కడికి మన లెక్క ప్రకారం ఆరు, అది దేవుని దీపం ప్రకారం రెండు ఒత్తులు అవుతాయన్నమాట. ఇలానే మంత్రంలో చెప్పినట్టు సాధ్యం త్రివర్తి సంయుక్తం అనేది పూర్తవుతుంది. ఇప్పుడు దీపాన్ని డైరెక్ట్గా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు. ఎందుకంటే అగ్గిపుల్లలు కెమికల్స్తో తయారవుతాయి. అగ్గిపుల్లతో అగరవత్తిని వెలిగించి ఆ సుగంధ ద్రవ్య వాసనతో దీపాన్ని వెలిగించడం చాలా శ్రేయస్కరం.
ఇవన్నీ మాకు కూడా తెలుసు అంటారా? నేను తెలియని వాళ్ళ కోసం చెబుతున్నానండి. అలాగే దీపం వెలిగించాక సాక్షాత్ దీపం దర్శయామి అని దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకంటే దైవం దీపం రూపంలోనే మనకు దర్శనం ఇస్తారు. అలాగే ఆ దీపాన్ని తదేకంగా ఐదు నిమిషాలు అలా చూస్తే మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అలాగే దృష్టి దోషాలు తొలగిపోతాయట. ఇది స్వయంగా పురాణాల్లోనే చెప్పబడింది. అలాగే దీపం నారాయణ స్వరూపం. నారాయణుడికి అలంకారం అంటే ఇష్టం కాబట్టి మనం ఆ దేవతా స్వరూపాన్ని, ఈ దీపాన్ని చాలా చక్కగా అలంకరించుకోవాలి. తరువాత మనం ప్రత్యేకంగా ఈ పిండి దీపానికి ఏ నైవేద్యము సమర్పించనక్కర్లేదు. పువ్వులు అలాగే ధూపం సమర్పిస్తే సరిపోతుంది. మాసోహం మార్గశీర్షోహం అన్నారు విష్ణుమూర్తి. మార్గశిర మాసంలో వెంకటేశ్వర స్వామి అలాగే విష్ణు రామ ఆరాధన చాలా ప్రాముఖ్యతనిస్తుంది. అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీదేవి పూజ చాలా విశేషంగా చెప్పబడుతుంది. కనీసం మార్గశిర మాసంలో గురువారం లక్ష్మీ పూజ చేయకపోయినా ఆ రోజు మద్యం, మాంసం అలాగే నిషిద్ధ వస్తువులను తినకుండా ఉండటం వలన కూడా ఆ పూజ చేసినంత ఫలితం దక్కుతుందట. మీకు మార్గశిర మహాలక్ష్మి వ్రత కథ వినాలి అనుకుంటే ఈ వీడియోలో డిస్క్రిప్షన్ కింద లింక్ ఇస్తాను, తప్పనిసరిగా ఆ కథను వినండి. అలాగే పిండి దీపం గురించి అలాగే దీపం గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే మనస్ఫూర్తిగా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you.